This is Revathi. Welcome back to Andamaina kathala podarillu. Maharshi episode number two hundred. తన గురించి గంగకు చెప్పిన అవంతి, ఆ తర్వాత ఏం జరిగింది? కథలకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. ఫోన్లో ఐజీ మహర్షి చెప్పిన మాటలు విని, తప్పకుండా మహర్షి, కానీ మహర్షి ఒక మాట, పైనుంచి నాకు ఎలాంటి ఒత్తిడులు సిఫారసులు రాకుండా ఉంటే నా వంతు సహాయం నేను తప్పకుండా చేస్తాను. ఒకవేళ ఈ పాటికే నీ భార్య కనుక ముంబై దాటి దుబాయ్ వెళ్ళిందంటే మాత్రం నేను ఏమాత్రం సహాయం చేయలేను. ఎందుకంటే పైనుంచి మాకు కూడా ఒత్తిడులు ఉంటాయి, అది అర్థం చేసుకో అంటాడు ఐజీ. నా భార్య ఖచ్చితంగా ముంబైలోనే ఉందని నాకు అనిపిస్తుంది సార్. ఎందుకంటే ఒక్కొక్క అమ్మాయిని దుబాయ్ పంపించాలి అంటే అది ఖర్చుతో కూడిన పని. నాకు తెలిసి కిడ్నాప్ చేసిన అమ్మాయిలని ఒక దగ్గర గ్యాదర్ చేసి అందర్నీ ఒకేసారి దుబాయ్కి తరలిస్తున్నారని నా అనుమానాలు అంటాడు మహర్షి. నువ్వు చెప్పేది కూడా కరెక్టే మహర్షి. సరే నేను ఫోన్ పెట్టేసి నా ప్రయత్నంలో నేనుంటాను అని చెప్పి ఐజీ ఫోన్ కట్ చేస్తాడు. కానిస్టేబుల్స్ అందరూ ఏదో తినేసి వచ్చి మహర్షికి ఎస్ఐకి చెరొక జ్యూస్ ఇచ్చి, ఇవి తాగండి సార్ అని అంటారు. మా సంగతేమో కానీ మీరు భోజనం చేశారా అని అడిగాడు ఎస్ఐ. చేశాం సార్ అంటారు వాళ్ళు. ఈ జ్యూస్ తాగు మహర్షి అంటూ ఎస్ఐ జ్యూస్ ఇవ్వబోతుంటే, ఇప్పుడు నాకేమీ వద్దు, అవంతిని ప్రాణాలతో చూసే వరకు నేనేమీ తాగలేను తినలేను అని అంటాడు అవంతి గురించి భయపడుతూ. చూడు మహర్షి, అవంతిని వెతకడం కోసమైనా నువ్వు స్ట్రాంగ్గా ఉండాలి, వద్దనకుండా ఈ జ్యూస్ తాగు అంటూ బలవంతంగా చేతికిస్తాడు. మహర్షి సగం జ్యూస్ తాగి అవంతి తిన్నదో లేదో అంటూ మిగిలిపోయిన జ్యూస్ తాగలేక చిరాకు, విసురు, కోపం, బాధ అన్ని ఫీలింగ్స్తో గ్లాస్ని విసిరి కొడతాడు. మహర్షి బాధ చూసి ఎస్ఐ ఏమీ మాట్లాడలేకపోతుంటాడు. ఒక ప్రదేశంలో మహర్షి బుక్ చేసిన హెలికాప్టర్ వచ్చి అక్కడ ల్యాండ్ అవుతుంది. క్విక్, త్వరగా మనం హైదరాబాద్ ఎయిర్పోర్ట్కి చేరాలి అని అందరూ హెలికాప్టర్లో కూర్చుంటారు. విషయం తెలుసుకున్న శంకర్ మహర్షి వాళ్ళకంటే ముందే ఎయిర్పోర్ట్కి చేరుకొని వీళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉండగా మహర్షి వాళ్ళు వస్తారు. శంకర్ వాళ్ళకి ఎదురు వెళ్ళి, మీరన్నట్టుగా స్పెషల్గా ముంబైకి ఫ్లైట్ టికెట్స్ బుక్ చేశాను సార్, ఇక మనం ముంబై వెళ్ళటమే ఆలస్యం అని అంటాడు. మరి కాసేపట్లో అందరూ ముంబై ఫ్లైట్లో ఉంటారు. ఐజీ రికమెండేషన్ ద్వారా ముంబైలో పోలీసు బలగాలు బ్రోకర్ హౌస్ మీద దాడి చేస్తుంటాయి. కానీ షరీఫ్ ఆధ్వర్యంలో ఉన్న ఆ బ్రోకర్ హౌస్ మహానగరంలో ఎవరూ కనిపెట్టలేని ఒక మూలకి ఉంటుంది.
షరీఫ్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించుకుని వచ్చిన ఆ అమ్మాయిని జుట్టు పట్టుకొని లోపలికి లాక్కొని వచ్చి పడేసి, డబ్బులు ఇచ్చి నేను కొనుక్కుంది నువ్వు చస్తుంటే చూడడానికా అంటూ ఆ అమ్మాయి మీద కోప్పడతాడు. ఆ అమ్మాయి ఏడుస్తూ ఆర్తిగా చూస్తుంటుంది. రూంలో ఉన్న అమ్మాయిలందరూ ఆ అరుపులు విని అక్కడికి వస్తారు. అవంతికి షరీఫ్ మాటలు వినగానే గుండెల్లో రైలు పరిగెడుతూ కిటికీ దగ్గరికి వచ్చి బయటికి చూస్తుంది. ఆ షరీఫ్ గాన్ని చూడగానే భయపడుతూ కింద పడి ఏడుస్తూ ఉన్న తనని బాధగా చూస్తూ, ఇవాళ నీ కారణంగానే నా మానం కాపాడుకున్నానమ్మా అని అనుకుంటుంది. లేవే దరిద్ర ముఖందానా అంటూ చాముండేశ్వరి తన జుట్టు పట్టుకుని పైకి లేపి గంగ వైపుకి విసిరేసి, తన సంగతి చూసుకో గంగా అని అంటుంది. అలాగే అక్క అంటూ గంగ ఏడుస్తున్న తనని పట్టుకుంటుంది. అవంతి వాళ్ళల్లో వయసు మీద పడిన ఇద్దరిని వ్యక్తులను చూసి ఆశ్చర్యపోతుంది. వాళ్ళు మిథున పెళ్లి చూపులప్పుడు జగన్కి తల్లిదండ్రులుగా వచ్చిన వాళ్ళని అవంతి గుర్తుపడుతుంది. మీరిక్కడ ఏం చేస్తున్నారు? వెళ్ళి మీ వంట మీరు చూసుకోండి అంటూ చాముండేశ్వరి వాళ్ళకి ఆర్డర్ వేస్తుంది. అలాగే మేడం అని చెప్పి ఆ దంపతులిద్దరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక అందర్నీ ప్రయాణానికి సిద్ధమవ్వమను గంగా అని షరీఫ్ చెప్పగానే అలాగే సార్ అని అంటుంది గంగ. ప్రయాణం అనగానే అవంతిలో భయం ఇంకాస్త పెరుగుతుంటుంది. షరీఫ్ ఫోన్కి కాల్ వస్తుంటే లిఫ్ట్ చేసి, చెప్పరా, షిప్ దగ్గరికి వెళ్లాల్సిన బోట్ రెడీ అయిందా అని అడుగుతాడు. రెడీగానే ఉంది అన్నా, కాకపోతే సడన్గా ఇక్కడ పోలీసులు చెకింగ్లు పెట్టారు, ఇవాళ అమ్మాయిలను తరలించడానికి కుదరదు అంటూ మాటలు వినిపిస్తూ ఉంటాయి. ఛ, మళ్ళీ ఇదేమిట్రా అంటాడు షరీఫ్ చిరాకు పడుతూ. అవంతి ఆ మాటలు ఆశ్చర్యంగా వింటూ ఉంటుంది. చాముండేశ్వరి కూడా ఆ మాటలు వింటూ చూస్తూ ఉంటుంది. తప్పదన్నా, రేపటి వరకు వెయిట్ చేయి, ఈ పోలీసుల గురించి డేవిడ్ సార్కి ఫోన్ చేస్తే ఆయనే చూసుకుంటారు. రేపు ఉదయం వరకు అంతా క్లియర్ అయి రేపు ఉదయం షిప్లో ప్రయాణించవచ్చు అంటూ వినిపిస్తూ ఉంటాయి. సరేలే కానివ్వు అని చెప్పి షరీఫ్ ఫోన్ పెట్టేసి, ఇవాళ ప్రయాణం క్యాన్సిల్ అయింది చాముండేశ్వరి, సడన్గా ముంబై పోర్ట్లో పోలీసులు చెకింగ్ పెట్టారంట, ప్రయాణం రేపు ఉదయం అని అంటాడు. అవునా, ఇంకేం చేస్తాం, సరేలే అంటుంది చాముండేశ్వరి. అవంతికి మాత్రం ఆ మాటలు కాస్త ఊరటగా అనిపించినా షరీఫ్ని చూసి భయపడుతూ ఉంటుంది.
ఏ గంగా, ఆ రూములో ఉన్న జింక పిల్లని దగ్గరుండి అందంగా రెడీ చేయి. నేను భోజనం చేసి వస్తాను. ఎలాగో ఇవాళ ప్రయాణం లేదు కాబట్టి ఈ రాత్రంతా ఆ అమ్మాయితో ఎంజాయ్ చేస్తాను. ఈసారి తను రెడీ కాలేదంటే నా చేతిలో నీ ప్రాణాలు పోతాయి అని గంగని బెదిరిస్తాడు. వాడి మాటలు విన్న అవంతికి మళ్ళీ ఎప్పటిలాగే భయం మొదలవుతుంది. ఈ షరీఫ్ దెబ్బల నుంచి నన్ను నేను కాపాడుకోవాలంటే ముందు వెళ్ళి తన్ని రెడీ చేయాలి అని అనుకొని గంగ లోపలికొస్తుంది. గంగని చూసి అవంతి కాస్త బెదిరిపోతూ ఉంటుంది. నువ్వు ఇలాగే ఉంటే ఆ షరీఫ్ నన్ను చంపుతాడు, ముందు రెడీ అవు తల్లి అంటూ తన కోసం తెచ్చిన బట్టల్ని తన చేతుల్లో పెడుతుంది. అవంతి ఆ బట్టల్ని చూసి భయపడుతుంటుంది. ఏంటి అలా చూస్తున్నావు, త్వరగా రెడీ అవు అంటూ గంగ కాస్త కోపంగా చెప్తుంది. బట్టల్ని కిందికి వదిలేసి, లేదు నేను రెడీ అవ్వలేను, నేను ఎలాగైనా ఇక్కడి నుంచి బయటపడాలి, నాకు కొంచెం సహాయం చేయి గంగా అంటూ కన్నీళ్ళు పెట్టుకుంటూ చేతులు జోడిస్తుంది. ఏంటమ్మా వచ్చిన దగ్గర నుంచి నీ నస, నీ ఏడుపుతో నన్ను చంపుతున్నావు. ఈ ఏడుపేదో ఈ వృత్తిలోకి రాకముందు ఉండాలి. ఒళ్ళు అమ్ముకోవటానికి సిద్ధపడ్డాక ఈ ఏడుపులు పెడ్డబొబ్బులు ఎందుకు అంటూ గంగ చిరాగ్గా కోప్పడుతుంది. అవంతి కన్నీళ్ళు పెడుతూ కింద కూలబడి గంగ కాలు పట్టుకొని, ప్లీజ్ గంగా, నువ్వు కూడా ఒక ఆడదానివే కదా, సాటి ఆడదాని బాధను అర్థం చేసుకో అని అంటుంది. తన మాటలు గంగకి చిరాకు తెప్పిస్తుంటాయి. నా మనసు నా శరీరాన్ని పవిత్రంగా గౌరవించే సగటు ఆడదాన్ని కానీ ఒళ్ళమ్ముకునే దాన్ని కాదమ్మా అంటుంది కన్నీళ్ళు పెడుతూ. గంగ ఆ పదాలు విని నొసలు ముడిచి ఆశ్చర్యంగా చూస్తుంటుంది. నా శరీరం మీద నా భర్త తప్ప ఇంకెవరి కన్ను పడినా భరించలేని పవిత్రురాలిని. మీలాంటి ప్రాస్టిట్యూట్లకి దారి చూపిస్తున్న ఒక పుణ్యాత్ముడికి ఇల్లాలినే కాని ప్రాస్టిట్యూటిని కాదు అని కన్నీళ్ళు పెడుతూ చెప్తుంది. తన కాలు పట్టుకొని చెప్తున్న అవంతి మాటలకు గంగ షాక్ అవుతుంటుంది. నా శరీరం మలినమైతే మీలాంటి వాళ్ళకి దేవుడిగా మారిన నా పతి దేవుడికి అన్యాయం జరిగినట్టే అంటూ గంగ కాళ్ళ మీద పడి ఏడుస్తుంటుంది. తన మాటలకి తన కాళ్ళ మీద పడుతున్న అవంతి కన్నీళ్లకు గంగ చలించిపోతూ నివ్వెరపోయి నిలబడింది. అవంతి తన కాలు పట్టుకుని కన్నీళ్లు పెడుతూ కూర్చొని ఉంటే గంగ కిందికి వంగి అవంతి రెండు భుజాలు పట్టుకొని పైకి లేపి తన మొహాన్ని తీక్షణంగా చూస్తుంటుంది. తను నిజంగానే కలవరపాటు భయంతో ఏడుస్తుందని గంగకి అప్పుడు అర్థమవుతూ, మీరు ఒళ్ళమ్ముకునే వాళ్ళు కాకపోతే మరి ఈ చెరలోకి ఎలా వచ్చారమ్మా అని నిదానించి బాధపడుతూ అడుగుతుంది. నా భర్త మీద పడ్డ నింద తుడిపేయడం కోసం, నా భర్త కారణంగా చీలిపోయిన జంటని కలపడం కోసం ఈ యజ్ఞానికి పూనుకొని ఇక్కడ చిక్కుల్లో పడ్డాను అని అంటుంది. తన మాటలు పూర్తిగా అర్థం కాకపోయినా తను మాత్రం పవిత్రురాలు అని గంగకి అర్థమై, ఆగండి ఇప్పుడే వస్తాను అని చెప్పి డోర్ దగ్గరికి వెళ్ళి డోర్ వేసి బోల్ట్ పెట్టి కిటికీలన్నీ క్లోజ్ చేసి వచ్చి, ఇప్పుడు చెప్పండమ్మా, అసలు మీరు షరీఫ్ చేతికి ఎలా చిక్కారో కాస్త వివరంగా చెప్పండి అని గంగ తన బాధని అర్థం చేసుకుంటూ అడుగుతుంది. ఇప్పటి వరకు బాధలో తన మనసులో మాట బయటపెట్టింది, కానీ ఇప్పుడు గంగకి చెప్పాలంటే అవంతి కొంచెం భయపడుతుంటుంది. గంగ అది అర్థం చేసుకుని, మీరు కూడా నాలాంటి వారే అని అనుకొని మిమ్మల్ని కాస్త చులకనగా చూశానమ్మా. కానీ ఇప్పుడు మీ గురించి విన్నాక మీరు ఎలాంటి వారో అర్థమైంది. మీ గురించి ఇక్కడ ఎవ్వరికీ చెప్పను. అలాంటి భయం ఏదీ పెట్టుకోకుండా నా మాట నమ్మండి. అసలు ఎందుకు మీరు షరీఫ్ చేతికి చిక్కారో చెప్పండి అని అంటుంది. గంగ మాటలతో అవంతి కాస్త ధైర్యం తెచ్చుకొని ఉన్న విషయాలను చెప్తుంది. కొద్దిసేపటికి తను చెప్పింది మొత్తం విని గంగ కన్నీళ్ళు పెడుతూ, మీలాంటి ఉత్తమురాలు నా కాలు పట్టుకోవడం ఏంటమ్మా? మీ మాటలు విన్నాక నిజంగానే మీ పతిదేవుడు మాలాంటి వాళ్ళకి దేవుడేనని నాకు కూడా అనిపిస్తుంది. మీ గురించి తెలియక మీతో చులకనగా మాట్లాడినందుకు నన్ను క్షమించండమ్మా అంటూ చేతులు జోడిస్తుంది. అంత మాట అనుకు గంగా, నా భర్త నా కోసం క్షణం క్షణం కళ్ళు కాయలు కాసేలా వెతుకుతూ ఉంటాడు. నేనిక్కడ ఉన్నాననే విషయం నా భర్తకు తెలియాలి. అసలు నేను ఏ ఊర్లో ఉన్నానో ఇప్పుడైనా చెప్పు గంగా అని అంటుంది. మీరు ముంబైకి వచ్చారమ్మా అని గంగ చెప్పగానే ముంబైనా అంటూ షాక్ అవుతుంటుంది. అవునమ్మా, బ్రోకర్స్ ద్వారా ఎక్కడెక్కడ ఒళ్ళు అమ్ముకునే అమ్మాయిలని కొని ఇక్కడికి తీసుకొచ్చి పడేస్తారు. ఇక్కడ వ్యాపారం సాగించుకుంటూనే అమ్మాయిలందరూ ఎక్కువ మొత్తంలో పోగయ్యాక దుబాయ్కి తరలిస్తారు. దుబాయ్లో డేవిడ్ అనే ఆధ్వర్యంలో ఈ దందా అంతా జరుగుతుంటుంది. నేను కూడా ఆ దుబాయ్లో డేవిడ్ దగ్గర ఉండి వచ్చిన దాన్ని. ఇక్కడ మా బతుకులు పొయ్యి మీద ఉన్న పెనం లాంటివి అయితే దుబాయ్లో నిప్పుల కుంపటి అని బాధగా చెప్తుంది. తన మాటలు అవంతి షాక్తో వింటూ భయపడుతుంటుంది.
దుబాయ్లో అమ్మాయి అడుగుపెట్టింది అంటే ఇక అక్కడి నుంచి రావటం కష్టం. మా అమ్మ చనిపోతే ఆ వంక పెట్టుకొని నేను దుబాయ్ నుంచి ఇక్కడికి వచ్చాను. ఇకనైనా ఇలాంటి జీవితానికి స్వస్తి పలుకుదామంటే ఈ చాముండేశ్వరి షరీఫ్ నన్ను వదల్లేదు. ఇక్కడికి తీసుకొచ్చి నన్ను పనిదాన్ని చేశారు. సరేలేమ్మా, ఇప్పుడు నా గురించి ఎందుకు కానీ మీరు మాత్రం నిజంగానే ప్రమాదంలో పడ్డారు. ఇక్కడి నుంచి ఎలా తప్పించుకుంటారో నాకు కూడా అర్థం కావడం లేదు అంటుంది గంగ కంగారు పడుతూ. నేనిక్కడి నుంచి బయటపడటానికి ఏ చిన్న అవకాశం వచ్చినా చూడు గంగా అంటుంది అవంతి ఆర్తిగా. మీకు సహాయం చేయటానికి నేను సిద్ధంగానే ఉన్నానమ్మా. కానీ ఎంత ఆలోచించినా మీరు ఇక్కడి నుంచి బయటపడటానికి అవకాశం లేదు అని అంటుంది బాధపడుతూ. నేనిక్కడ ఉన్నట్టుగా ఒక్క ఫోన్ ద్వారా నా భర్తకు తెలిస్తే చాలమ్మా, రెక్కలు కట్టుకొని నా ముందు వాలిపోతాడు అంటుంది అవంతి. ఆ అవకాశం కూడా లేదు మేడం. ఇక్కడ చాముండేశ్వరి దగ్గర తప్ప ఎవరి దగ్గర ఫోన్లుండవు. ఇక్కడికి వచ్చే విటులు కూడా ఫోన్ని చాముండేశ్వరికి అప్పచెప్పి రూంలోకి వెళ్తారు. మేము ఎవరికైనా ఫోన్ చేసుకోవాలి అంటే అది చాముండేశ్వరి ఫోన్తోనే. అది కూడా ఆమె ముందు నిలబడే ఫోన్ మాట్లాడాలి. ఇక్కడి నుంచి ఏ చిన్న విషయం కూడా బయటపడకుండా అంతా పక్కాగా ఉంటుంది మేడం అని అంటుంది గంగ. మరి ఇక్కడి నుంచి నేను ఎలా బయటపడాలి గంగా? ఈ షరీఫ్ నుంచి నేను ఎలా తప్పించుకోవాలి అని అంటుంది భయపడుతూ. షరీఫ్ అంటేనే భయమేస్తుందమ్మా. వాడు మీ మీద మోజుతో ఉన్నాడు. కాసేపట్లో వస్తాడు. వాడు ఆడవాళ్ళ శరీరాల పాలిట రాక్షసుడు. నిజంగానే వాడి నుంచి మీరు ఈ రాత్రికి ఎలా తప్పించుకుంటారో నాకు కూడా తెలియడం లేదు అంటూ గంగ కూడా కంగారు పడుతుంటుంది. ఏమే గంగా, ఎక్కడా అంటూ చాముండేశ్వరి కేకలు వేయటం లోపలికి వినిపిస్తూ ఉంటుంది. ఆ కేకలు విని భయపడుతూ, చూడండమ్మా, ఏ చిన్న అవకాశం వచ్చినా మిమ్మల్ని ఇక్కడి నుంచి బయటికి పంపించే ప్రయత్నం చేస్తాను. కానీ అది ఈ రోజైతే కాదు. ఎందుకంటే ఇప్పటికే బాగా చీకటి పడింది. చీకటి పడితే ఇక్కడ సెక్యూరిటీ కూడా ఎక్కువవుతుంది. ఈ బ్రోకర్ హౌస్ చుట్టూ మాలాంటి వాళ్ళకి కాపలాగా వాళ్ళ మనుషుల్ని పెట్టారు. వాళ్ళ నుంచి తప్పించుకోవడం అనేది జరగని పని అని అంటుంది. రేపటి వరకు అంటే అసలు ఈ రోజు రాత్రి నేను ఆ షరీఫ్ నుంచి ఎలా తప్పించుకోవాలి అని అడుగుతుంది అవంతి. ఎంత ఆలోచించినా నాకు కూడా అది అర్థం కావడం లేదమ్మా అని అంటూ ఉండగా గంగా అంటూ చాముండేశ్వరి కేకలు మళ్ళీ వినిపిస్తుంటాయి. నేను బయటికి వెళ్ళకపోతే తనకేదైనా అనుమానం రావచ్చు. నేను మళ్ళీ వచ్చి మిమ్మల్ని కలుస్తానమ్మా అని చెప్పి గంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది.
అవంతి కన్నీళ్ళు పెడుతూ ఈ రాత్రి ఎలా ఉండబోతుంది దేవుడా అని అనుకుంటుంది. ఏంటక్కా అంటూ గంగా చాముండేశ్వరి దగ్గరికి వెళ్తుంది. ఇంతసేపు ఎక్కడ ఉన్నావు? ఎన్నిసార్లు పిలవాలి నిన్ను అంటూ కసిరిస్తుంది చాముండేశ్వరి. షరీఫ్ సార్ కోసం ఈ రూములో ఉన్న అమ్మాయిని రెడీ చేయమని చెప్పారు కదా, ఆ అమ్మాయి కాస్త మొండి చేస్తుంటే నేను దగ్గరుండి రెడీ చేస్తున్నాను అని అంటుంది. ఆ విషయం గురించే షరీఫ్ ఫోన్ చేసి నేను వస్తున్నాను, త్వరగా ఆ అమ్మాయిని రెడీ చేయమని చెప్పాడు. పొద్దున ఆ అమ్మాయితో గడపటానికి కుదరలేదు కదా, ఈ రాత్రికి ఎలాంటి ఆటంకాలు రాకుండా చూసుకోవాలి అన్నట్టు ఆ అమ్మాయి పొద్దునుంచి ఏమీ తినలేదని చెప్పావు కదా, ఇప్పుడైనా ఏమైనా పెట్టావా అని అడుగుతుంది. ఇంకా ఏమీ పెట్టలేదక్కా అని చెప్తుంది గంగ. త్వరగా వెళ్ళి ఏదైనా పెట్టు, తను బలంగా ఉంటేనే కదా షరీఫ్ ఆకలి తీరేది అని అంటుంది. ఇప్పుడే తనకి భోజనం తీసుకువెళ్తానక్కా అని అంటుంది గంగ. ఆల్రెడీ మహర్షి ముంబై చేరుకొని పోలీసుల సహాయంతో అన్ని బ్రోకర్ హౌజుల్లోనూ అవంతి కోసం, షరీఫ్ కోసం వెతుకుతూ ఉంటాడు. మరోపక్క పోర్టులో కూడా ముంబై పోలీసులు చెకింగ్ చేస్తూనే ఉన్నారు. ముంబైలో అడుగుపెట్టిన దగ్గర నుంచి ఎన్ని బ్రోకర్ హౌజులు వెతుకుతున్నా అవంతి కనపడకపోయేసరికి మహర్షిలో భయం పెరుగుతూ ఉంటుంది. తోడుగా వచ్చిన శంకర్ కూడా మహర్షి పరిస్థితిని చూసి బాధపడుతూ, అయ్యో ఇలాంటి టైంలో వెంకట్ బెనర్జీ గారు సార్కి తోడుగా లేకపోయారే అని అనుకుంటాడు. అన్ని ఏరియాలోనూ అన్ని బ్రోకర్ హౌజులోనూ పోలీసులు చెక్కింగ్లు జరుగుతూనే ఉంటాయి. ఇక్కడ గంగా భోజనం ప్లేట్తో అవంతి రూములోకొచ్చి డోర్ వేసి తన దగ్గరికి చేరి, వచ్చిన దగ్గర నుంచి ఏమీ తినలేదు, కాస్త ఈ భోజనం చేయండమ్మా అంటూ దగ్గరకొస్తుంది. నాకు ఏమీ వద్దు గంగా, కాసేపట్లో ఆ షరీఫ్ గాడు వస్తున్నాడు అంటేనే నాకు భయంగా ఉంది. వాడి చేతిలో నేను నలగడం కంటే చావటం బెటర్ అని అవంతి కన్నీళ్ళు పెడుతూ చెప్తుంది. తాన్య చేతిలో ఫోన్ పట్టుకొని కాస్త కంగారు పడుతూ, అక్క ఫోన్ కలవడం లేదు, బావగారికి ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయడం లేదు, అసలు ఏమై ఉంటుంది? సర్వెంట్ జయకి ఫోన్ చేసి చూస్తాను అని అనుకొని తనకి ఫోన్ చేస్తుంది. జయ లైన్లోకొచ్చి, అవంతి మేడం ఊరు వెళ్ళారని మహర్షి సార్ చెప్పారు మేడం, మరి ఎన్ని రోజులకు వస్తారనేది మాకు కూడా తెలియదు అని అంటుంది. నాకు చెప్పకుండా అక్క ఏ ఊరికి వెళ్ళుంటుంది? అక్క నాతో మాట్లాడకుండా ఏ రోజు ఉండదు కదా. ఎల్లుండి వెంకట మిథున డివోర్స్ కూడా ఉన్నాయి. ఈ టైంలో ఇద్దరు నాకు కాంటాక్ట్లో లేకుండా పోయారేంటి అని అనుకుంటుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ షేర్ చేయండి. Thank you for listening.